హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజు మా పెళ్లి రోజు అనమాట, 14th wedding anniversary.
14?
అవును, 13 కంప్లీట్ అయ్యి 14 ఈ రోజు 14, 2012.
13. 12, 22కి 10, 23, 24, 25కి 13 కంప్లీటెడా?
14 వచ్చినాయి ఇప్పుడు.
వామ్మో, మాకు 14 years marriage అయిపోయి.
14th wedding.
అబ్బో, ఈ 14 ఇయర్స్లో ఎన్నో ఎన్నో జరిగినాయి అనమాట.
ఇప్పుడు చెప్పుకుంటూ కూర్చుంటాం ఇవన్నీ.
Happy wedding anniversary Uma.
Thank you, thank you so much, same to you.
Okay, ఈరోజు అయితే ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు, వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి. 3 రోజుల నుంచి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి. ఎగ్జామ్స్ రాస్తానికి వెళ్ళారు స్కూల్కి. మేమైతే ఇప్పుడు ఫ్రెష్ అయ్యి ఇప్పుడే టిఫిన్ చేసేసి టెంపుల్కి వెళ్ళేసి వద్దామని చెప్పి రెడీ అయినాము. ఇక్కడ మన జూబ్లీహిల్స్లో పెద్దమ్మ తల్లి గుడికి వెళ్తున్నాము. చందు వాళ్ళు అయితే వస్తారు, పిలిచినాము. అంటే ఎక్కువగా అంటే ఈసారి పెద్దగా ఏమి పెద్దగా సెలబ్రేషన్ ఎక్కువగా ఏం చేయట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఉమా కొంచెం ఇది ఇప్పుడే కదా, కొంచెం ఒంట్లో ఇంకా సెట్ అవ్వలేదు కాబట్టి చేతన అవ్వాలి కదా. మనకి ఎవరైనా పిలిచినా వాళ్ళని చూసుకోవాలి, వంట చేయాలి, పెట్టాలి అంటే ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా ఎక్కువ మంది చేసి అంటే ఎస్
అంటే అందులో కొంచెం కంఫర్ట్గా కూడా ఉండదు, కొంచెం చిన్నగా ఉంది కదా, మళ్ళీ అటు సర్దరా ఇటు సర్దరా
అందుకని చెప్పి పిల్లల బర్త్డేస్ ఉంటాయి కదా, పిల్లలు అయితే మా బర్త్డేస్ కానీ మా పెళ్లి రోజులు పెద్దగా ఏం ఉండదు అంత.
అవే చేద్దామని మా బర్త్డేస్ కూడా
ఇంకేం చేస్తాం, 14 సంవత్సరాలు అయింది ఇప్పటికే. ఎందుకని చెప్పేసి ఇంకా పిల్లల బర్త్డే అయితే మ్యాక్సిమం ఇద్దరు కూడా మంచిగా చేస్తాము. ఇంకా మా బర్త్డేస్ అవి అప్పుడప్పుడు అట్లా జస్ట్ అలా. ఇదనమాట. కింద ఎవరైతే మాకు విషెస్ చెప్పారో ఆల్రెడీ ఈరోజు అంటే ఈరోజు పెడతామో రేపు పెడతామో తెలియదు. ఈరోజు 12th February 12th 2020, 2012లో అయింది. 12 కదా, 2012 ఫిబ్రవరి 12th అయింది అనమాట మా మ్యారేజ్.
అన్ని టూలే. సెకండ్ మంత్ 12 2012.
ఎస్, 12. అయితే ఈరోజు పెడితే ఈరోజు ఎవరైనా విషెస్ చెప్పిన వాళ్ళు
ఎప్పుడైంది చెప్పండి మన పెళ్ళి? Time time
February 12th 7, 8 అనుకుంటా.
చెప్పు
ఇంకా 10:30.
ఎప్పుడు? Wrong.
Wrong answer. మార్నింగే అయింది, మార్నింగే జరిగింది, కానీ ఏ టైం కరెక్ట్ గుర్తులేదు.
7:31.
ఓకే, అదే. ఓకే,
మా దీవెన్ బాబు 125కి పుట్టాడు, 2017 135 Thursday.
దీవెనమ్మ 7:56 పుట్టింది, ఈవినింగ్ నైట్ అనమాట.
Friday Deeven Friday, Deevena Thursday.
Okay, ఇదనమాట. మాకు అయితే ఎవరైతే wishes చెప్పారో అందరికీ చాలా చాలా Thanks.
Thank you so much wishes చెప్పిన వాళ్ళందరికీ.
Already ఇన్స్టాగ్రామ్లలో, ఫేస్బుక్లలో, వాట్సాప్లలో చాలా చాలా విషెస్ వస్తున్నాయి. చాలా చాలా thanks అండి. మీ అందరికీ కూడా చాలా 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 thanks.
అయిపోయింది ఇల్లు.
Happy wedding anniversary.
Thank you, same to you.
Thank you Uma.
ఎందుకు ఏడుస్తా నేను? ఎందుకు ఏడుస్తా?
కానీ ఉమా రావడం చాలా చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే మీ అంటే కష్టంలో కానీ సుఖంలో కానీ ఎప్పుడైనా సరే ఉమా ఏ రోజు ఏది అంటే అంటే ఏది ఉన్నా సరే సర్దుకోవడము కానీ అడ్జస్ట్ అవ్వడం కానీ చాలా ఓపిక, మెయిన్ ఓపిక ఉంటుంది, చాలా ఓపిక ఉంటుంది. నాకైతే అదే ఉండదు. ఉమాకి చాలా ఓపిక, ఏదన్నా ఏది చేసినా ఉన్నా లేకున్నా మనకి ఏదన్నా కొనాలన్నా ఇది లేదు అది లేదు అని ఎప్పుడు ఏ రోజు కూడా అడగలేదు. ఇన్ని సంవత్సరాలలో ఏ రోజు కూడా నాకు ఇది కావాలి అది కావాలని నేనే ఇంకా తీసుకో ఉమా, డ్రెస్సెస్ తీసుకో, లేకపోతే ఏదైనా గోల్డ్ తీసుకో, గోల్డ్ చేయించుకో, లేకపోతే ఇంకా ఏదన్నా కొనుక్కో అంటే ఏమొద్దండి ఎందుకు ఏం అదే అంటది. ఇప్పటి వరకు కూడా అంటే అందరికీ అట్లా వస్తారో ఏమో నాకు తెలియదు కానీ నాకు మాత్రమే వచ్చింది ఉమా. నన్ను అర్థం చేసుకొని మమ్మల్ని అందరినీ కూడా నిజంగా పిల్లల్ని కానీ మా అమ్మ వాళ్ళని మా నాన్న వాళ్ళని కానీ అందరినీ కూడా, అలాగే నా ఫ్రెండ్స్ అంటే నాకు పెళ్లి కాముందు ఎప్పటి నుంచో వాడు మీ ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి మా ఫ్రెండ్షిప్ కూడా ఇప్పటికీ ఇంకా అంతే కంటిన్యూ అవుతుంది. అంటే నాకు కానీ చంద్రగాడి కానీ సునీత వాళ్ళు రావడం కానీ సునీత రావడం కానీ ఉమా రావడం కానీ వీళ్ళు ఇంకా క్లోజ్ అవ్వడము, అసలు మా బాండింగ్ ఇంకా స్ట్రాంగ్ అన్నమాట వీళ్ళు మంచిగా ఉండడం వల్ల. అలాగే మా పిల్లలు ఇంకా వాళ్ళైతే ఇంకా వాళ్ళు ఇట్లా అందరూ మేము ఉండడం వల్ల మా బాండింగ్ ఇంకా చాలా స్ట్రాంగ్ అయింది. Thank you Uma.
Welcome.
Welcome. ఎక్కడికి?
గుడికి.
ఇదనమాట. చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళమ్మ ఎంత మంచిదో వాళ్ళ అమ్మ కూడా చెప్పింది కదా వీడియోలో,
చూడండి, చూడని వాళ్ళు ఉంటే.
ప్రాంక్ చేసినాం అనమాట పాప మా అత్తయ్యని. అలాగే మా అమ్మని కూడా చేసినాం ప్రాంక్, వీడియోలో ఉంటుంది చూడండి. Thank you, thank you. అలాగే మా ఉమాని నాకు పరిచయం చేసిన మా అన్న ఉన్నాడు వెంకటరెడ్డి అన్న గోలపాడు, అంటే ఆయన తీసుకొచ్చిండు అనమాట, అంటే వీళ్ళ సంబంధము.
సంబంధం.
దాని తర్వాత వీళ్ళ పెదనాన్న మా నాన్న తెలుసు, మా ఆయన తీసుకోవడం, వాళ్ళ తర్వాత మా నాన్న మా అమ్మ వాళ్ళు చూడడం, తర్వాత లాస్ట్కి చందుగాని పిలిపించి నేను చేసుకోను ఇప్పుడు ఏం చేసుకోను నాకు పెళ్ళొద్దు ఏమొద్దు అన్న తర్వాత చందుకు చెప్పి నువ్వన్నా చెప్పు నువ్వన్నా చెప్పు అని చెప్పేసి చెప్పడం, దాని అలా అలా సెట్ అయ్యి తర్వాత ఉమా వచ్చిందనమాట. కానీ అప్పుడు ఒకవేళ ఉమాని మిస్ అయ్యి ఉంటే
వేరే వాళ్ళు వచ్చేవాళ్ళు.
Okay, happy wedding anniversary once again. ఇలాంటి పుట్టినరోజు కాదు, ఇలాంటి పెళ్లి రోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.
Thank you, thank you so much. అంటే అలా రావడము, మీరందరూ కూడా మమ్మల్ని బాగా సపోర్ట్ చేయడము, ఉమా చేసే వీడియోస్ కానీ అంటే ఉమా చేసే వంటలు కానీ లేకపోతే బ్యూటీ టిప్స్ కానీ అవన్నీ కూడా మీరు ఫాలో అవ్వడము, సపోర్ట్ చేయడము, మా సబ్స్క్రైబర్స్ కానీ మా వ్యూవర్స్ కానీ చాలా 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 thanks. అలాగే మా దీవెనమ్మని కానీ మీరు ఎంతో అంటే సపోర్ట్ చేస్తారు, ఎంతో ఇష్టపడతారు. మా Jabardasth నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఇంకా సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. చాలా చాలా thanks. అలాగే మా దీవెన బాబు కూడా చాలా మంది ఇష్టపడతారు. మీ అందరికీ చాలా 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 thanks. ఇంకా మేము ఎప్పుడైతే ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాము, లేట్ అవుతుంది, మళ్ళీ మనం క్లోజ్ చేసేస్తారు, అందుకని చెప్పేసి వెళ్ళేసి వస్తాము. వెళ్ళేసి వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ వీలుంటే అక్కడ వీడియో తీయడానికి ఉంటే తీస్తాము, లేదంటే మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మన వీడియో కంటిన్యూ అవుతుంది. చూస్తూ ఉండండి. Thank you, thank you.